ప్రతి డివిజన్లో ఎక్కడెక్కడైతే మనము ఇప్పుడు ఈ అన్యాయం జరిగిందో అక్కడ కూడా మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారే స్వయంగా ప్రతి ఆయన సొంత ఖర్చుతోని ఆ దేవుణ్ణి మళ్ళీ పూర్ణ నిర్మాణం చేసి.
హిందువులను ఆలయాలను కూల్చేస్తే ఏంది, వాళ్ళ ధర్మం మీద దాడి చేస్తే ఏంటంటే గదిలో పెట్టి కొడితే భయ్యా పిల్లులు కూడా పులులుగా మారతాయి. మా మీద దౌర్జన్యం చేయడానికి చూస్తే హిందూ ఆలయాల జోలికి వస్తే కబ్బర్దార్ అని ప్రతి ఒక్కడికి వార్నింగ్ ఇచ్చినట్టుగా గోదావరి ఖనిలోని హిందువులంతా విజయం సాధించారు. మీ అందరికీ తెలిసిందే, మన ఛానల్లో కూడా దానికి సంబంధించిన అప్డేట్స్ ఇచ్చాము. గోదావరి ఖనిలో దారి మైసమ్మ ఆలయాలతో సహా శివాలయాలను అన్నింటినీ కూల్చేశారు. దీనికి పెద్ద ఎత్తున దుమారం వచ్చింది, ఎందుకు దొంగల్లాగా రాత్రికి రాత్రి కూల్చారని, ఎమ్మెల్యే కూడా దీనిలో భాగస్వామి అని. మరి అక్కడ ఆలయాలను తీసేస్తున్నప్పుడు ఆలయాల ప్లేస్లో ఆలయాలనిగో ఇక్కడ ఇట్లుంది పరిస్థితి, అక్కడ చుట్టుపక్కల ఉన్న హిందువుల్ని హిందూ సంఘాలను పిలిచి ఇట్లుంది పరిస్థితి, వీటిని పలానా చోట కట్టిద్దాం, రోజు దీపదీప నైవేద్యాలు ఎలా చూసుకుందామని ఒక మీటింగ్ పెట్టొచ్చుగా, ఎందుకు పెట్టలేదు అంటే దొరికిపోయిన తర్వాత నేను దొంగను కాదు దొరను అని నిరూపించుకోవడానికి మన ఎమ్మెల్యే అన్నయ్య బయటికి రాలేక ఎమ్మెల్యే అన్నయ్య భార్య వదినమ్మతో బయటికి వచ్చి చెప్పించిండు. తప్పైపోయింది. ఆ నలభై ఆరు ఆలయాలను పునఃప్రతిష్ఠ చేసి ధూపదీప నైవేద్యాలు జరిగేలాగా చూస్తాము అని.